Welcome to Journalist TV. రాష్ట్రంలో అవినీతి అధికారుల భరతం పట్టేందుకు అవినీతి నిరోధక శాఖ అధికారులు గత 20 నెలల నుంచి అలుపెరగని పోరాటం చేస్తున్నారు. అందిన కాడికి దండుకుంటున్న అధికారులను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేదేదంటూ ఏసీబీ చాలా యాక్టివ్గా మారింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అచేతనావస్థలో ఉన్న ఏసీబీ కాస్త కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో చేపట్టిన తర్వాత ప్రజల్ని పట్టి పీడిస్తున్న అవినీతి అధికారులను ఎట్టి పరిస్థితులను ఉపేక్షించవద్దు, అవసరమైతే ట్రాప్ చేయండి పూర్తి స్థాయిలో ఫ్రీ హ్యాండ్ ఇవ్వడంతో ఏసీబీ అధికారులలో ఒక జవసత్వాలు మొదలయ్యి మారుమూల ప్రాంతాల నుంచి మొదలుకొని పట్టణ ప్రాంతాల వరకు అవినీతి అధికారులకు అర్ధండాలు వేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదుల ఆధారంగా ఏసీబీ ట్రాప్స్ రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. కేవలం ఈ 8 నెలల వ్యవధిలోనే 230 పైచిలుకు ఏసీబీ కేసులు నమోదయ్యాయంటే అవినీతి ఏ రకంగా విస్తరిస్తుందో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. కానీ ఏదైతే ఏసీబీ అధికారుల దాడులతోటి హడలెత్తిపోతున్న అధికారులు కొంతమంది ఉంటే, మరికొంతమంది అధికారులు నిజాయితీగా పనిచేస్తుంటే, కొందరు కేటుగాళ్ళు మాత్రం ఏసీబీ పేరు చెప్పి ఏసీబీ కన్నా వేగంగా అధికారులను ట్రాప్లో పడేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజుతున్న వైనం రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో కొనసాగుతుంది. అటు ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాలలో టార్గెట్ అధికారులు అంటూ ఏదైతే మనం స్క్రీన్లో చూస్తున్నామో రాచమల్లు శ్రీనివాస్, ఇతను అనంతపురం జిల్లాకు చెందిన వ్యక్తి. ఈ వ్యక్తి బెంగళూరులో ఉంటూ గతంలో దొంగతనాలు పాల్పడి గత కొన్ని సంవత్సరాల నుంచి వైట్ కాలర్ మోసాలకు తెరలేపాడు. తాను ఏసీబీ డిఎస్పీనంటూ ఏదైతే రిటైర్మెంట్కు దగ్గర ఉన్న అధికారులను లిస్ట్ అవుట్ చేసుకొని వాళ్ళల్లో కొంత భయాందోళన కలిగిస్తూ మీరు ఏదైతే అవినీతి పాల్పడుతున్నారో దానికి సంబంధించిన విజువలైజేషను, ఫోటోలు మొత్తం మా దగ్గర వచ్చాయి. ఏసీబీ అధికారుల వలన కొంతమంది ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులు అందాయి కాబట్టి మిమ్మల్ని గనక ట్రాప్ చేయకుండా లేదా రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నారు కాబట్టి కొంత సానుకూలంగా సానుభూతితో వ్యవహరించాలంటే మాకు కొంత డబ్బులు ఇవ్వాలంటూ బ్లాక్మెయిలింగ్ సిస్టమ్కి తెరలేపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో పలు జిల్లాలలో ఎంఆర్ఓ స్థాయి నుంచి ఆర్డీఓ స్థాయి వరకు లేదా ఎస్ఐ స్థాయి నుంచి డిఎస్పీ స్థాయి వరకు చాలామంది బాధితులు ఈ నకిలీ కేటుగాళ్ల ఏసీబీ అధికారులమంటూ బోల్తా కొట్టిస్తున్న, బుడ్డి కొట్టిస్తున్న కేటుగాళ్ల మాయలో చాలామంది పడ్డారు. తాజాగా వరంగల్ జిల్లాలో ఏదైతుందో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తూ రిటైర్మెంట్ దగ్గరలో ఉన్న జైపాల్ రెడ్డి సైతం ఏదైతే రాచమల్లు శ్రీనివాస్ అండ్ కంపెనీ పూర్తిగా ఏసీబీ డిఎస్పీ అంటూ ట్రాప్లో దించి ఏమాత్రం కొంత వ్యవధి కూడా ఇవ్వకుండా టకా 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 మీరు సిద్ధంగా ఉండాలి, ఏసీబీ రెడీ అవుతున్నాం, మరి కొద్ది గంటలు మీ ముందుకు వస్తామంటూ ఒక మానసిక ఆందోళనకు గురి చేస్తూ ఒక్కసారిగా 10 లక్షల రూపాయలు కొలగొట్టాడు సదరు రాచమల్లు శ్రీనివాస్. అదే సమయంలో సదరు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సైతం తనలాగా మరికొందరు ఇటువంటి కేటుగాళ్ల బారిలో పడొద్దంటూ పూర్తిగా ఎక్సర్సైజ్ చేస్తూ ఎట్టకేలకు ఏదైతే ఏసీబీ డిఎస్పీనంటూ బెదిరింపులో గురి చేసి డబ్బులు దండుకున్న కేటుగాడి బండారాన్ని బయటపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారి కనుక ఎవరైనా ఏసీబీ అధికారులమంటూ, లేదా ఏసీబీ దగ్గర ఫైర్వీ చేస్తామంటూ, లేదా ఏసీబీ అధికారులు మా చుట్టాలంటూ, ఆ అవినీతి చట్టం అంతా మాకు చుట్టం అవుతుంది, మేమేం చెప్తే అదే అనే ఒక ఈ చిల్లర మరల మాటలు కానీ లేదా మభ్యపెట్టే మాటలు ఎట్టి పరిస్థితుల్లో నమ్మవద్దు. మీరు పద్ధతిగా ప్రజలకు పనిచేస్తే మీ దగ్గరికి అడపాదడపాగా ఏసీబీ అధికారులు రారు, మామూలు వసూలు చేయరు. అలా అని చెప్పి అనవసరమైన వివాదాలలో మిమ్మల్ని లాగి ఏదో ట్రాప్ చేస్తామంటూ ఇటువంటి ఏమీ ఉండవు. కాబట్టి నేరుగా ఒకవేళ ఏసీబీ అధికారిని అంటూ ఎవరైనా లంపెన్ గ్యాంగులు మిమ్మల్ని కనుక బెదిరించే పరిస్థితి వస్తే, లేదా మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసే సిస్టంలోకి వస్తే నేరుగా ఏసీబీ టోల్ నెంబర్ 1099 ఫోన్ చేసి మేము ఇలా బాధితులము, పలానా వ్యక్తి నుంచి పలానా ఫోన్ వచ్చిందంటూ పూర్తి స్థాయిలలో ఏసీబీ అధికారులు సమాచారం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే తాజాగా గత కొన్ని నెలల నుంచి ఉమ్మడి రాష్ట్రాలలో జరుగుతున్న ఈ దందా మొత్తం మామూలు దందా కాదు. కొన్ని వందల మంది ఈ లంపెన్ గ్యాంగ్ టీంలలో తయారై మండల స్థాయి నుంచి మొదలుకొని జిల్లా స్థాయి వరకు, జిల్లా స్థాయి నుంచి మొదలుకొని రాష్ట్ర స్థాయి వరకు ఎక్కడికక్కడిగా టీములు ఏర్పడి టీముల ఆధారంగా రిటైర్మెంట్ దగ్గర ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు ఏ స్థాయిలో అవినీతి పాల్పడుతున్నారు, ఏ స్థాయి అధికారులు ఎలా ఉన్నారు, వాళ్ళ ఇంటి పుట్టు పూర్వోత్తరాలన్నీ కూడా సమాచారం సేకరిస్తూ ఇటువంటి లంపెన్ గ్యాంగ్ టీం లీడర్లకు చేరవేస్తున్నారు. దీంతో కమిషన్ పరంగా అంటే ఒక 10 లక్షల రూపాయలు వస్తే 1 లక్ష రూపాయలు ఇక్కడ సోర్స్ ఇచ్చిన క్యాండిడేట్కి కమిషన్ ఇస్తూ ఉమ్మడి రాష్ట్రాలలో ఒక పెద్ద నెట్వర్క్ ఏర్పాటు చేస్తున్నారు. నిమిషాల వ్యవధిలో, సెకండ్ల వ్యవధులలో డబ్బులు దండుకోవడం, రాంగ్ అకౌంట్లోకి ఇవ్వడం, రాంగ్ ఫోన్ నెంబర్లు ఇవ్వడం, ఈ రకమైన వ్యవస్థ నడుస్తున్న నేపథ్యంలో ఏసీబీ అధికారులు అంటూ ఎవరు కూడా నేరుగా అధికారులను బెదిరించరు, బ్లాక్మెయిల్ చేయరు, డబ్బులు దండుకోరు. ఇది వాస్తవం. ఒకవేళ ఏసీబీ అంటూ ఎవరైనా గనక ఫోన్ చేస్తే ఆ ఫోన్ నెంబర్ని సంబంధిత అధికారుల దృష్టికో పోలీసుల దృష్టికో తీసుకెళ్లి దీని వెనుకున్న కథా కమామిషిని వెలికి తీసే విధంగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కొంతమంది రిటైర్మెంట్ దగ్గర ఉన్న ఉద్యోగులు, హార్ట్ పేషెంట్లు ఉంటారు, అనారోగ్యం పాలైన వాళ్ళు ఉంటారు. వాళ్ళను కూడా ఈ రకంగా ట్రాప్ చేసి ఏదైతే సైబర్ క్రైమ్ నేరాలు ఎలా జరుగుతున్నాయో, ఇది డిజిటల్ అరెస్ట్ అంటూ రకరకాల ఈక్వేషన్లతో సైబర్ క్రైమ్ రెచ్చిపోతున్న నేపథ్యంలో అదే తరహాలో ఇటువంటి లంపెన్ గ్యాంగులు కూడా పూర్తి స్థాయిలలో రిటైర్మెంట్ దగ్గర ఉన్న ఉద్యోగులను ఏదో నయానో భయానో చేసి వాళ్ళ దగ్గర డబ్బులు దొరుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితులను ఏసీబీ పేరుతోటి ఎవరూ ఫోన్ చేయరు. ఒకవేళ ఫోన్ కనుక వస్తే కనుక సంబంధిత నెంబర్ను కనుక అధికారుల దృష్టికి తీసుకెళ్తే ఇటువంటి కేటుగాళ్లను పట్టుకునే అవకాశం ఉంది. కొంతమంది అధికారులకు ఉపశమనం కలిగించే అవకాశం నేపథ్యంలో తస్మత్ జాగ్రత్త.